గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని కోరుతూ రేపు జరగబోయే ఎంపీడీఓ ఆఫీస్ ముట్టడి విజయవంతం చేయాలని ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఆర్ రమేష్ పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట పంచాయతీ కార్మికులతో కలిసి సిపిఐఎంఎల్ ప్రజాపంథ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ బాబు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరికొండ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించాలని అడిగిన ఎంపీఓ దురుసుగా ప్రవర్తించారని, పై అధికారులు స్పందించి ఆయనపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కార్మికుల వేతనాలు చెల్లించకపోవడంతో రేపు ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఒకరోజు ధర్నా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇకనైనా అధికారులు చర్య తీసుకొని పంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి సాయిరెడ్డి, గ్రామ పంచాయతీ కార్మికులు రాజలింగం, బుర్రన్న, సాయిలు, సాయవ్వ, రాజవ్వ, గంగారాం తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు రాక అవస్థలు పడుతున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా నేటికి జీతాలు లేకుండా దాదాపుగా సిరికొండ మండల కేంద్రంలో అన్ని గ్రామ పంచాయతీలలో మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు, ఆరు, ఏడు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీ కార్మికులు కేవలం పనిని నమ్ముకొని, శ్రమని నమ్ముకొని బతుకుతున్నటువంటి కార్మికుల డబ్బులు రిలీజ్ చేయకపోవడం వలన ఈరోజు గత్యంతరం లేక పని మానుకున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ విషయాన్ని దృష్టి మీద ఈ విషయం పైన ఎంపీఓ గారికి కంప్లైంట్ చేస్తే ఆయన దురుసుగా మాట్లాడి కార్మికుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి కనీసం కార్మికులనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నటువంటి ఎంపీఓ సిరికొండ ఎంపీఓ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అతని పైన ఖచ్చితంగా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసి ఆయన తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా సిరికొండ గ్రామ పంచాయతీ కార్మికులు, మండల కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒక కార్మికుడు ఆపదలో ఉంటే ఆయనను ఆదుకోవాల్సింది పోయి, ఆయనకు సంధానించాల్సింది పోయి కేవలం ఆయనను ఒక దళితుడని కూడా చూడకుండా ఆయన దురుసుగా మాట్లాడి, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి పై ఆఫీసర్లకు ఎవరు కంప్లైంట్ చేసుకుంటారని చెప్పేసి కూడా మాట్లాడుతా ఉన్నాడు. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా సిరికొండ ఎంపీఓ గారు ఆయన తీరు మార్చుకొని గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టి ముందు బాగానే ఉండాలని చెప్పేసి కూడా గుర్తు చేస్తున్నాం. దీనికి నిరసనగా ఒక్కరోజు సమ్మె, రేపు మొత్తం మండల వ్యాప్తంగా పనిని స్తంభింపజేసి ఆయనకు వ్యతిరేకంగా రేపు మండల ఆఫీస్ ముందర ధర్నాకు దిగబోతున్నామని చెప్పేసి కూడా సిపిఎంఎల్ పాస్ మాస్ లైన్ గా, అట్లాగే ఐఎఫ్యు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ గా మేము హెచ్చరిస్తా ఉన్నాం.